నిత్తేన స పితుః పితా సదా
బండి సంజయ్ కుమారు, బండి చక్రపాణి, శిరీష, ఖిలా వరంగల్ ఏరియాలో మనకు వచ్చినాం. ఇక్కడ వచ్చేసిన ఇల్లు ప్రస్తావన అయితే మనం ఇట్లా పెట్టుకున్నాం. ఇది హాల్ ఇచ్చుకున్నాం. ఈశాన్యం ఎంట్రన్స్ వచ్చింది, ఇట్లా మెట్లు వచ్చినాయి. ఇది వంటగది, kitchen, hall, bedroom, children bedroom. Hall అంటే ఇట్లా పెట్టుకొని టాయిలెట్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చుకున్నాం. ఇక్కడ ఒకటి మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ బాత్రూమ్ ఇచ్చుకున్నాం. దేవుని గది ప్రత్యేకంగా ఇచ్చుకున్నాం. ఈ ప్రస్తావన వచ్చింది క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు అంటే ఇక్కడ మీ కొలతలు అయితే చూస్తలేవు లోకానికి. ఎందుకంటే వాస్తు ప్రకారంగా ఏంటంటే ఎంట్రన్స్ వస్తుంది, ఇక కిటికీలు, ఎంట్రన్స్ దర్వాలు, పూజ గది, కిచెన్, హాలు 12 ఫీట్ల తోటి ఇచ్చినాం. ఈ బెడ్రూమ్ నుండి రాగానే టాయిలెట్ బాత్రూమ్ నుండి డైరెక్ట్ వంటగది పోకుండా, చాలా మంది వంటగది ఉంటుంది దేవుళ్ళు. స్నానం చేసినట్టే పూజ గదికి పోవాల్సిందే, వంటగదికి పోయి అమ్మగారు పూజ చేసుకొని వాళ్ళు వంట వండుకోవాల్సిందే. చిల్డ్రన్ కోసానికి ఉన్నది పశ్చిమ రోడ్ ఇది. అంటే ఇది ఎక్సలెంట్ ఉన్నది. ఒక్కసారి ఈ లోకానికి మనం చూపించబోతాం. మనం ఏంటంటే ఫస్ట్ మెట్లు వచ్చినాయి, ఇట్లా దీంట్లోకి పోతాం మనం. ఎంట్రన్స్ వచ్చింది. ఈశాన్య గది చిన్నగా ఉండదు. రండి ఇక మీరు. ఎవరికైనా ఈశాన్య గది చిన్నగా ఉంటే సిరి సంపదలు, భోగ్య భాగ్యాలు, ధనం, డబ్బు వస్తుంటది. చాలా పెద్దగా పెట్టుకోవాలని కాదు, ఎంత చిన్నగా ఉంటే అంత మంచి. దాన్ని ఇక్కడ మనం ఎంట్రన్స్ ఇచ్చుకున్నాం, విశాలంగా ఉన్నది అది. ఇక ఇక్కడ రాగానే మన సోమసూత్రం అప్డేట్ చేస్తాం. ఉత్తరం గంగగలం ఇది. అక్కడ బాట లేదు కాబట్టి అక్కడ మనం కిటికీచ్చుకున్నాం, ఎక్సలెంట్ ఉన్నది. ఫస్ట్ మళ్ళీ ఏంటంటే ఇక్కడ మనం అనుకున్నాం కదా, ఇక్కడ మళ్ళీ చెప్పుకుంటాం, ఇక్కడ పూజ అంటే ఇక్కడ పూజ ఇది ఎక్సలెంట్, 100కి 100% తప్ప అని చెప్పేదానికి వీలే లేదు ఎవరు. ఇక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక వంటగదికి వచ్చినాం మనం. వంటగది నుండి డైరెక్ట్ ఇది వంటగది. దీంట్లో కూడా ఎక్కడ మనం ఎత్తులు కానీ ఏం పెట్టుకోవడం లేదు, ఎక్సలెంట్ ఉన్నది. ఇక్కడ మనకు వెనకట అంటే ఒక 50 సంవత్సరాల తర్వాత అత్తగూడలో అది కూరాడు పెట్టుకునేది. ఎప్పుడు ఇండ్లకి వచ్చినప్పుడు పెళ్ళికి అవుతున్నాం. అసలు లక్ష్మీ స్థానము ఎప్పటికి దీపం పెట్టుకున్న వాళ్ళకు డబ్బు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు నిత్యం పచ్చతోరణంలాగా ఉంటా. గట్ల పెట్టుకొని చూసుకొని ఈ అమ్మవారిని లక్ష్మీది మనకు ఇది కూరాడును, ఇది సెల్ఫ్లు ఇట్లా సెల్ఫ్ లేకని ఎవ్వేకని ఇచ్చుకున్నాం. ఇక్కడ వంట వండుకున్న తర్వాత ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకుంటాం కాబట్టి మనకు ఇట్లా వేసుకోవడానికి చేసుకున్నాం. చిన్న చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, ఐశ్వర్యం వచ్చే ఇల్లు ఇది. ఇదైతే మన హాల్. హాల్ అంటే ఒక 50 మంది కూర్చొని తిని భోజనం చేసే అంత ఉంటుంది. అంటే ఇక్కడ మన టాయిలెట్ బాత్రూమ్ పోతాం మనం. ఇక్కడ బెడ్రూమ్ కాడికి వచ్చినాం, టాయిలెట్ బాత్రూమ్ ఉన్నది ఇది.
దక్షిణాగ్నేయం పోవాలి. చాలా మంది ఏంటంటే గిట్ల పెడతాం, మీకు సాటుకు ఉంటుంది కదా, ఇట్లా పెడతారు. ఇది ఏంటంటే దక్షిణ సైడ్ ఉంటుంది కాబట్టి ఎక్సలెంట్ ఉంటుంది, మనకు నెంబర్ ఉన్నది. కొందరు మంది ఏంటంటే ఈ టాయిలెట్ బాత్రూమ్కి వస్తానికి ఇక్కడ పెడతారు. ఇక్కడ పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే తూర్పు ఆగ్నేయం అవుతుంది, స్త్రీలకే సమస్య అవుతుంది, రోగ భయాలు లాంటి దోషాలు. ఇది ఎక్సలెంట్ ఉన్నది మనకు. ఒకసారి ఈ బెడ్రూమ్, ఈ సెల్ఫుల్నెస్ ఉందవా, డబ్బు రావడానికి, సిరి సంపద రావడానికి ఎక్సలెంట్ ఉంటుంది, నెంబర్ 1 పొజిషన్కి ఉంటుంది. ఇక్కడ టాయిలెట్ బాత్రూమ్, అది రూము, వంటగది వచ్చింది, దేవుని గది వచ్చింది, ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ రాగానే హాల్, ఒక 50 మంది భోజనాన్ని కూర్చొని పెట్టుకోవచ్చు, నెంబర్ 1 ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ పోతాం. హాల్ ఎప్పుడైనా ఇట్లా చూసుకొని కట్టుకుంటా అంటే కట్టుకుంటూ కాదు. ఇక్కడ ప్రస్తావన ఏంటంటే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పోయేటప్పుడు సెల్ఫ్లు మాత్రం కింద తలగద్దు. ఇట్లా తలిగేది ఉంటే నీ కొడుకులు నీ మాట వినరు, నీ బిడ్డలు వినరు, ఎక్కడో ఏదో సమస్య తీసుకొస్తారు, గొడవ తీసుకొస్తారు. కొడుకులను చూసే మురవాలి. ఇట్లా పెట్టుకొని చూసుకొని ఎవరైనా మంచిది అయితే డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ మనకు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కాడికి వచ్చిన మనం. ఇక్కడ టాయిలెట్ బాత్రూమ్ చిన్న చిన్న కుటుంబం 8-9 ఫీట్లతోటి ఎక్సలెంట్ ఉన్నది. ఇక్కడ కూడా టాయిలెట్ బాత్రూమ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ పశ్చిమ రోడ్డు, ఇక్కడ టాయిలెట్ బాత్రూమ్ పశ్చిమ వాయిలు ఇచ్చుకున్నాం. అంటే దీని లెక్క మనకు ఉన్నది ఎక్సలెంట్ ఉంటుంటే నెంబర్ 1 పొజిషన్కి పోతా ఉంటుంది. ఇక్కడ పశ్చిమంలో బాల్కనీ ఇచ్చుకున్నాం, ఎక్సలెంట్ ఉన్నది. వాస్తు సంబంధించి 100% చేసినాం, ఎటువంటి ప్రాబ్లం లేదు మనకు. ఇక్కడ వాయువులో ఇచ్చడం, డబ్బు రావడానికి మన ఇవన్నీ మనకు ఎక్సలెంట్గా మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ సింకే కానీ పెట్టుకోవడానికి ఎక్సలెంట్ ఉన్నది. దీనిలో ఎటువంటి ప్రాబ్లం లేదు, నెంబర్ 1 పొజిషన్ పోయింది. వాస్తు సంబంధించి 100% మనం చేయడం జరిగింది. మెట్లు వచ్చినాయి, తూర్పు మెట్లు వచ్చినాయి, ఇటు బాల్కనీ, ఉత్తర ఈశాన్య బాల్కనీ. అయితే ఏంటంటే మనకు పిల్లలు రాకుండా, పిల్లలు మనకు మూలలో అవపడద్దని చెప్పి మనం ఇవి బయటికి ఇచ్చుకున్నాం. ఇవి ఇట్లా ఇక్కడిని మొత్తానికి ఏంటంటే పిల్లలు బయటికి వస్తాయి. అక్కడ రెడ్ కలర్ ఉండాలని చెప్పి ఆ జోన్లలో మొత్తం అగ్నికి సంబంధించింది ఆ రెడ్ కలరే మనం పెట్టుకోవడం జరిగింది. అంతా కలర్ పైకి పెట్టుకో, ఇవన్నీ పుట్టి పెట్టకుండా పుట్టితోటే మనం అది చేసుకోవడం జరిగింది. ఇదంతా ఎక్సలెంట్ ఉన్నది, నెంబర్ 1 పొజిషన్ ఉన్నది. ఈ విషయం గురించి మనం మాట్లాడుతూ పిల్లర్లన్నీ బయటికి అవపడ్డాయి. కాకపోతే ఏంటంటే మూలలో మనకు అవపడొద్దని శాస్త్రం చెప్పింది, ఆ విధంగా చేసుకున్నాం. ఇట్లా ఇప్పుడు మనం ఇటు ఉత్తరం దీనిలోకి పోతాం మనం. ఇట్లా ఎక్కడ పిల్లర్లే కానీ మనకి ఎక్కడ అవపడతలేవు. మూలలో మనకు పిల్లర్లు అవపడకుండా చేసుకున్నాం. ఇది ఎక్సలెంట్ ఉంటుంది. ఏ మూలకైనా ఈశాన్యంలో నైరుతిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో మనకు పిల్లర్లు అవపడద్దు, అవన్నీ అవపడకుండా మనం చేసుకున్నాం. ఇది ఎక్సలెంట్ ఉన్న ఇల్లు 100% ఉన్నది. ఈ కలర్లకు రాగానే ఇక్కడ పింక్ కలర్, కలర్లు మనం పింక్ వేసుకున్నాం, నెంబర్ 1 ఉండదు. అది నీలం కలర్ పశ్చిమంలో వరుణ్ సంబంధించింది వేసుకోవడం జరిగింది. ఆకాశ కలర్ సంబంధించింది మనం ఇవి వేసుకున్నాం. ఇది పింక్ కలర్ లెక్క ఇది నైరుతిలో రాగానే కలర్ లెక్క రాగానే మనకు ఇది ఎల్లో కలర్ వేసుకున్నాం. డబ్బు రావడానికి నెంబర్ 1 పొజిషన్ చేసుకోవడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇక తూర్పులో కొంచెం రెడ్ తోటి మనం ఇక్కడ కలర్లు అక్కడ రెడ్ కలర్ ఉండాలని చెప్పి ఆ జోన్లలో మొత్తం అగ్నికి సంబంధించింది ఆ రెడ్ కలరే మనం పెట్టుకోవడం జరిగింది. అంతా కలర్ పైకి పెట్టుకో ఇవన్నీ పుట్టి పెట్టకుండా పుట్టితోటే మనం అది చేసుకోవడం జరిగింది. ఇదంతా ఎక్సలెంట్ ఉన్నది, నెంబర్ 1 పొజిషన్ ఉన్నది. ఈ విషయం గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడు మనకి ఇది ఈ ఇళ్ళకి వచ్చిన కాంచి ఏమైంది, ఎట్లున్నది, నీ దిల్కుష్ ఏంటిది ఒకసారి లోకానికి చెప్పు.
మేము 2022 ఫిబ్రవరి లోపల 14 తారీఖున ముగ్గు పోసుకోవడం జరిగింది. పూర్తి ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ఒక సంవత్సరం చేసుకోవడం తర్వాత మనం రీసెంట్గానే మేము గృహప్రవేశం చేయడం జరిగింది. ఇప్పుడు గృహప్రవేశం చేసినప్పటి నుండి ఒక మాకు రిజల్ట్ మాత్రము చాలా అద్భుతంగా ఉంది. గతంలో కంటే ఇప్పుడు రెట్టింపు ఆదాయం కానీ, తర్వాత ఆర్థిక విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, సిరి సంపదల విషయంలో కానీ చాలా రిజల్ట్ రావడం జరిగింది. మాకు ఇంత మంచి అద్భుతమైనటువంటి వాస్తుపరంగా ఇంటి ప్లాన్ ఇచ్చినందుకు గాను దామోదర్ గారికి మా కుటుంబ సభ్యులందరం కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మీ పేరు, అడ్రస్, సెల్ నెంబర్ చెప్పు.
నా పేరు బండి చక్రపాణి. నేను ప్రైవేటు పాఠశాల కరస్పాండెంట్ను. అంతేకాకుండా వరంగల్ జిల్లా వికలాంగుల జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రైవేట్ పాఠశాల సంఘంలో కూడా కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.
అయితే మీ సెల్ నెంబర్ చెప్పు.
నా సెల్ నెంబర్ 9912184377.
ఎప్పుడైనా ఈ లోకానికి తెలుసుకోవాలి, ఇట్లా అద్భుతం కష్టపడ్డాడు, హ్యాండిక్యాప్ అయినా ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకొని సిరి సంపదలతో నెంబర్ 1 పొజిషన్కి పోయిండు. ఆధారం సాక్ష్యం చూస్తాను. కట్టుడు అంటే ఇన్ని ఇష్టం ఉన్నట్టు కాదు. సెల్ఫ్లు అంటే సెల్ఫ్లు కట్టుకున్నాం, నెంబర్ 1 పొజిషన్కి వచ్చింది. ఇక్కడ సెల్ఫ్లు ఏమైనా ప్రతి ఒక్కటి కూడా ఇంచు ఇంచు అంగుళాన్ని కూడా పొరపడబోకుండా వాస్తుశాస్త్రం సంబంధించి చేసినాం. నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుని. విశ్వమానసైతే మా లక్ష్యం అంజన వాస్త్రం అనేది సాధ్యమని చెప్తాను. ఇట్లా కట్టుకొని ఎవరైనా బాగుపడవు అని చెప్తాను. అంటే మేము కొలతలు ఇస్తలేం, ఆ స్థలాన్ని బట్టి వైశాల్యం బట్టి మార్పు అయితే వస్తుంటుంది. పథకాలకి కానీ ఏవి కానీ మేము చూస్తుంటాం. ఏ దిక్కులో విదిక్కులో ఏదైనా కూడా నెంబర్ 1 పొజిషన్ తీసుకుపోతా ఉంటాం. మీరు ఎక్కడైనా ఉండాలి, మీ పేరు చెప్తే చాలు, మీ బ్యాడ్ అది మీ పేరు, మీ భార్య పేరు, ఏజీ, మీ కులం, ఏదైనా ఒక పేరు పెట్టి మాకు అడ్రస్ పంపితే మేము పర్టికులర్గా మీ ఇంటికాడ ఎన్ని ఫీట్లు ఉన్నది, ఎక్కడ పెరిగింది, తగ్గింది, అసలు మీ సమస్యలు ఏంటి, ఇంట్లో పోలీస్ కేసులా, కోర్టు కేసా, పంచాయతీలా, భార్య భర్తల పంచాయతీ, విడాకులా, మీకు ఎట్లా కావాలంటే దాన్ని మేము చేసి నిరూపణ చేసేవాళ్ళం మేము. మీరు అక్కడనే, మేము ఇక్కడనే ఉంటాం. ఏ జిల్లా కానీ మీరు పే తీసుకుంటాం. ఫోన్ పే చేసి డబ్బులు పంపిస్తే మేము మొత్తానికైతే మేము నిరూపణ మీ ఇంటికి మేము వచ్చి చూసినట్టే చెప్పడం జరుగుతుంది. అవసరం అంటే వీడియో కాల్లో మాట్లాడుతాం. నచ్చ సరిపోయి గంట బిల్లు కొడితే మా వస్తాయి. దాన్ని.